మూర్తి గారు రాలేదా? కాదు, మేము తిరుపతికి వెళ్ళాలి మేము, అది ఉందిగా కమిట్మెంట్ మాకు.
మనోజ్ గారు, సార్ మనోజ్ గారు, గుడ్ టు సీ you అండి.
అన్నా.
9 సంవత్సరాలు
అన్న thanks, same year అన్న, గుడ్ టు సీ you.
మీ ఆకలి మొత్తం తీరిపోయినట్టు అనిపిస్తుంది.
ఎప్పుడు మొదలైందండి?
చాలామంది మీ మార్నింగ్ షో పడలేదేమో, ఆలోగానే మీరు ఒక పోస్ట్ వేశారు మోహన్ బాబు గారిది మీదిని.
అవును,
ఇంట్రెస్టింగ్లీ మీ సినిమాలో మీ వాయిస్, డిక్షన్, అక్కడక్కడ మేనరిజం కూడా మోహన్ బాబు గారికి చాలా సిమిలర్గా అనిపించింది. ఏంటది, ఇన్బిల్ట్ వచ్చిందా లేకపోతే ఏదన్నా కావాలని ట్రై చేశారా లేకపోతే ఏదన్నా రిక్వైర్మెంటా?
డిఎన్ఏ అండి, ఆయన దగ్గర నుంచి నాకు వచ్చిన ఆస్తి.
ఓకే, సరే, ఇప్పుడు ఆస్తి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక హార్డ్ డిస్క్ ఒకటి మిస్ అయ్యింది, మీ దగ్గర ఉందని అంటున్నారు.
అంతే. మీకు ఇచ్చాను, ఎక్కడుంది అది?
కన్నప్ప
మీరే కదా నా రోజు ఇచ్చి తీసుకున్నారు. జస్ట్ కిడింగ్ అండి.
ఇచ్చేయచ్చు కదా వెనక్కి.
అంటే మనం వచ్చింది సినిమా టాపిక్ కాబట్టి I want stay in that topic అండి. అండ్ నేను మొన్నే చెప్పాను, బర్త్డే తర్వాత ఒకప్పుడు సరదా ఫన్ చేశాను, ఒక సినిమా ఎంతోమంది కష్టపడేది. అండ్ మా భైరవం సక్సెస్ని, మా ప్రమోషన్స్ని, మన పాజిటివిటీని, సో నన్ను ప్రొవోక్ చేయాలనుకుంటే ప్రొవోక్ చేయలేరండి, ఇంతమంది ప్రేమ ముందు అది కనిపించలేదు. So I don't want answer that, and I still wish the best for Kannappa. And ఆ సినిమా గొప్ప విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నాను.
Thank you.
Vijay భయ్య,
భయ్యా.
ఈ కథని డీల్ చేయడంలో మీకు ఎక్కువ కష్టం అనిపించిందా, ఈ ముగ్గురు హీరోల్ని డీల్ చేయడంలో ఎక్కువ కష్టం? స్క్రీన్ మీద ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకుంది, ఎవరి ప్రెజెన్స్ వాళ్ళకుంది, ప్లస్ చాలా బ్యాలెన్స్, అంటే క్యారెక్టరైజేషన్స్ కూడా అంత బ్యాలెన్స్డ్గా ఉన్నాయి, చాలా వేరియేషన్స్ కూడా ఉన్నాయి. సో వీళ్ళ ముగ్గురు ఈగోని సాటిస్ఫై చేయడంలో కానీ, వీళ్ళ ముగ్గురిని హ్యాండిల్ చేయడంలో కానీ మీకున్న ఎక్స్పీరియన్స్ ఎలా ఉపయోగపడింది, ఎంత కష్టపడ్డారు?
అంటే ముగ్గురిని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ అయింది నాకు. ముగ్గురిని హ్యాండిల్ చేయడం చాలా ఈజీ అయింది. కథలో మూడు క్యారెక్టర్ని బ్యాలెన్స్ చేయడం కొంచెం కష్టమైంది. కథ చేసుకున్న ప్రాసెస్లో, అంటే చేంజెస్ చేసుకున్న ప్రాసెస్లో 3 క్యారెక్టర్స్ని బ్యాలెన్స్ చేయాలి, ఆ ఇమేజ్ని పెట్టుకోవాలి, కంబ్యాక్ వస్తున్నారు కాబట్టి ఆ ప్రేక్షకులందరూ బాగా కనెక్ట్ అయ్యేలా ఉండాలి ఈ 3 క్యారెక్టర్స్ కూడా అనేసి కథలో కొంచెం నాకు టైం పట్టింది. కానీ ఆన్ షూట్ మాత్రం నాకు ముగ్గురితో చాలా ఈజీ అయిపోయింది.
శ్రీను గారు సార్, అంటే సీత నుంచి ప్రయాణం మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయిన అనిపించింది. సీత, రాక్షసుడు, భైరవం చూస్తుంటే ఈ అండర్ డాగ్ క్యారెక్టర్స్ అనేవి మీకు బాగా వర్కౌట్ అవుతున్నాయి. అంటే పెర్ఫార్మెన్స్ వైజ్ చూసుకున్నా మీకు సినిమా బై సినిమా పెర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటున్నారు ఈ మూడు సినిమాల్లో. భైరవంలో కొన్ని సీక్వెన్స్లు అయితే టాప్ నాచ్ అనిపించింది. ఒక ఆర్టిస్ట్గా ఒక అప్లిఫ్ట్ చూస్తున్నాం సినిమా బై సినిమా. భైరవం జర్నీ అనేది ఒక ఆర్టిస్ట్గా మెమరబుల్ అని మాకు అనిపిస్తుంది ఆడియన్స్గా. మీ ఎక్స్పీరియన్స్?
డెఫినెట్గా అండి, నాకు చాలా చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. యాజ్ ఎ పర్ఫార్మర్గా ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమా గురించి మాట్లాడుతున్నప్పుడు that's what my main aim is.
ఎందుకంటే ఒక యాక్టర్గా లాంజివిటీ ఉండాలంటే మట్టుకి పర్ఫార్మెన్సే. That's what I believe in. And ఇంత మంచి కథ దొరికినందుకు, ఎప్పుడైనా కథ కూడా ఉండాలండి, సినిమా ఉండాలి, కథ ఉండాలి, అప్పుడు మనం ఏం చేసినా హైలైట్ అవుతుంది. లేకపోతే ఇప్పుడు కథ గొప్పగా లేకపోయింది అనుకోండి, సీన్స్ గొప్పగా లేకపోతే మనం ఎంత చేసినా కూడా కనిపించదు. సో అంత మంచి స్పేస్ నాకు ఈ సినిమా దొరకడం నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. And it's definitely one of my most memorable film అండి.
రోహిత్ గారు సార్, అంటే ఒక ఇంటెన్సిటీని ఎక్కడ తగ్గించకుండా ఒక సెటిల్నెస్ని యాడ్ చేశారు. మాకు కంపారిటివ్లీ చూస్తే అది చాలా సూపర్గా వర్కౌట్ అయింది అనిపించింది.
Thank you.
ఒక అంటే మీరు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి? కంపారిజన్స్లోకి వెళ్లకుండా మీ ఓన్ వర్షన్ డెలివరీ చేయడానికి కాన్షియస్గా తీసుకుని డెసిషన్ నేను.
యాక్చువల్ రైట్ టీమ్ ఉండడం is the best thing అండి. విజయ్ క్లారిటీ ఉంది, సో ఏ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేయాలనేది. సో విజయ్తో మాట్లాడి ఇలా చేస్తున్నాను ఓకే కదా అనుకొని అలా చేయడం జరిగిందండి.
మనోజ్ గారు, రోరింగ్ పెర్ఫార్మెన్స్ అంటున్నారు సార్.
సార్.
అంటే వాయిస్తో సీన్ని డామినేట్ చేశారు, సీన్లో ఉన్న వాళ్ళని డామినేట్ చేశారు అని కామెంట్ వస్తుంది. ఎలా తీసుకుంటారు?
That character has that ఇదండి. అండ్ ఆ క్యారెక్టర్కే అంత డెప్త్ ఉంది, వాడికి అంత చాలా వరకు ఆ పెయిన్ ఉంది. దూరం ఆ క్యారెక్టర్కే ఆ డెప్త్, అంత pain. Gajapati carries a lot and ఆ బర్డన్ కూడా లాట్ he keeps carrying. So అందుకని డైరెక్టర్ గారు డిజైన్ చేసిన విధానం ఎప్పుడు చూసినా గుర్ర ఉంటారు అనమాట. ఆర్ఆర్ కూడా అద్దరుగా అని పెట్టాడు. సార్ నాకు ఈ సినిమాకి నేను డబ్బింగ్ కష్టపడ్డంత ఏ సినిమాకి కష్టపడలేదు ఇప్పటివరకు నా కెరియర్లో. ఆయన అసలు కాంప్రమైజ్ అవ్వలేదు డైరెక్టర్ గారు. చెప్పించి చెప్పించి like finally that was output. Thank you director గారు, I owe you a lot అండి. I love you, I love you so much. ఈరోజు ఏమాత్రం ఈ కొంచెం పేరు వచ్చిందంటే ఈరోజు అది total credit goes to director గారు and my co stars also. Thank you so much for ఎదుటి ఒక మంచి యాక్టర్స్ ఉన్నప్పుడే మీలో కూడా ఒక యాక్టింగ్ స్కిల్స్ బయటకు వస్తాయండి. And I believe in that and I think I'm happy to work with the total crew members of this and my co stars including Aditi, Anandi and Divya Pillai గారు, ఎవ్రీ వన్. ఎస్ అండి.
మనోజ్ గారు, మనోజ్ గారు ఇక్కడ 9 ఇయర్స్ తర్వాత ఆల్మోస్ట్ రీ ఎంట్రీ ఇచ్చారు. సో మీ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుతున్నారు అందరూ. అండ్ మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి? ఇండస్ట్రీలో కూడా మీరు చాలా ఫ్రెండ్స్ ఉన్నారు, మీకు చాలా క్లోజ్గా మూవ్ అవుతారు హీరోలతో గట్రా, అండ్ ఆడియన్స్ నుంచి కానీ the best compliment ఏంటి, ఇండస్ట్రీ ఆర్ ఆడియన్స్?
ఒకటని చెప్పలేనండి అలాగ ఒక్క బెస్ట్ కాంప్లిమెంట్ అని.
ఓన్లీ థింగ్ యునానిమస్గా ఆన్ అన్ యావరేజ్ నేను వినింది వచ్చేసి "We missed you a lot and screen మీద వచ్చినప్పుడు it was so emotional" అని. And I'm really thankful. నేను అంటే కొన్ని వీడియోస్ ఎలాగో ఇంటర్నెట్లో పెట్టేస్తున్నారు కదా ఈ మధ్య నాకు వాట్సాప్లో. అండ్ నా ఇంట్రడక్షన్ ఫిల్మ్, నా ఇంట్రడక్షన్ వచ్చినప్పుడు the applause and the welcome cheering నాకు ఇచ్చింది, it was really super emotional. And అది చూసినప్పుడల్లా అది డిఫరెంట్ ఫీలింగ్ అండి, చెప్పలేను అది. ఆఫ్టర్ సో మచ్ ఇంత లవ్తో they welcoming back అంటే అది నిజంగా అది గాడ్స్ బ్లెస్సింగ్స్ అండి. అండ్ పెద్దలు చేసుకున్న పూజలు అంతే.
ప్రొడ్యూసర్ గారు రాధామోహన్ గారు సార్, ఇప్పుడు పాత సినిమాలు రీ రిలీజ్ల వల్ల కొత్త సినిమాలు థియేటర్లు అనేవి కొంచెం ఇబ్బంది పడుతున్నాయి అని చెప్పేసి ఇంతకుముందు కూడా కొంతమంది ప్రొడ్యూసర్స్ కామెంట్ చేశారు. సో ఇప్పుడు కలేజా రీ రిలీజ్ అనేది మీకు ఎంతవరకు ఎఫెక్ట్ పడింది?
మీ క్వశ్చన్ నాకు అర్థం కాలేదు, ఏంటంటారు?
పాత సినిమాలు రీ రిలీజ్ అవుతున్నాయి కదా సార్ ఇప్పుడు కొన్ని. సో రీ రిలీజ్ల వల్ల ఆ సినిమాలకు వచ్చినంత ఆడియన్స్ ఇవన్నీ కానీ కొత్త సినిమాలు కొంచెం ఎఫెక్ట్ అవుతున్నాయి అని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారు. సో ఇప్పుడు కలేజా రీ రిలీజ్ అయింది,
కొంతవరకు అది కరెక్టే, కానీ ఏది మనం ఆపలేం. ఆడియన్స్ పాత సినిమా చూస్తారంటే welcome, వాళ్ళు చూస్తారు, తప్పదు కదా. ఇది ట్రెండ్ ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి స్టార్ట్ అయింది. అంతకుముందు ఇది ఎవరికి అలవాట్లేదు, ఇప్పుడు స్టార్ట్ అయింది. ఒకళ్ళు చేశారు కానీ ఇంకోళ్ళు ఇంకోళ్ళు చేసి నేను కూడా చేస్తాను మా బెంగాల్ టైగర్ తర్వాత తెలీదు. <laughs> సో ఇది కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది, but we can't help it, అది తప్పదు. ఆడియన్స్ ఇది చాయిస్, వాళ్ళు ఏ సినిమా చూడాలనుకుంటే చూస్తారు. పాత అంటే పాత చూస్తారు, ఇప్పుడు కరెంట్ అంటే కరెంట్ చూస్తారు, లేదా ఇంకో దానికి వెయిట్ చేస్తారు. సో ఇదంతా ఆడియన్స్కే మనం ఇచ్చేస్తాం అన్నమాట ఫ్రీడమ్, అది మనం ఆపలేం. అది
అంటే దానికి ఒక కలెక్టివ్ డెసిషన్ లాగా we can do anything from the chamber కానీ లేదంటే ప్రొడ్యూసర్స్ అందరూ కానీ ఒక కలెక్టివ్ డెసిషన్ టైప్లో, అంటే పెద్ద సినిమాలు కానీ లేదంటే సినిమాలు రిలీజ్ లేని టైంలో రీ రిలీజ్లు చేసి కొత్త సినిమాలు వచ్చిన టైంలో దాన్ని అవాయిడ్ చేసే అవకాశం ఏమన్నా?
ఇది ప్రతి వారం ఏదో కొత్త సినిమా రిలీజ్ అవుతుంటుంది, పాత సినిమాలు వందల కొద్ది ఉన్నాయి. ఎలా చెప్పండి, ఎలా సార్ట్అవుట్ చేస్తారు? తప్పదు కదా. సో ఛాంబర్ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వదు, ఎందుకంటే ఇది ఫ్రీడమ్. ఎవరి సినిమా వాళ్ళు రిలీజ్ చేసుకోవాలంటే ఎవరు ఆపలేరు. రిక్వెస్ట్ చేయొచ్చు, ఆ రిక్వెస్ట్ ఎంతవరకు వాళ్ళు అప్లై చేస్తారనేది మనకు తెలియదు. సో ఇది కొంచెం కష్టమైన పనే. సో ఛాంబర్లో ఇంతవరకు డిస్కషన్ జరగలేదు. మేబీ మీ సజెషన్ వల్ల నెక్స్ట్ టైం ఛాంబర్లో మాట్లాడతాం, ఏమన్నా చేయొచ్చేమో. అంటే ఫ్రైడే కాకుండా మండే రిలీజ్ చేయమని చెప్పొచ్చు. ఇప్పుడు కొత్త సినిమా ఫ్రైడే సాటర్డే సండే అయిన తర్వాత రీ రిలీజు ఫ్రైడే కాకుండా మండే రిలీజ్ చేసుకోండి అని మనం రిక్వెస్ట్ చేస్తే అది ఇద్దరికీ బాగుంటుంది. ఇది నాకు తట్టిన ఐడియా, డిస్కస్ చేయాలి.
Bellamkonda sai sreenivas గారు.
Sir, I want to, నా పాయింట్ ఆఫ్ వ్యూ, నేను I was part అని, yes, there is a slight effect అండి. అండ్ my request, నేను అనుకుంది ఏంటంటే, మనకి ఆల్రెడీ ఐపీఎల్ ఉన్నాయి, ఐపీఎల్ వచ్చింది, దానివల్ల సినిమా ఎఫెక్ట్ అయి ఉంది. అండ్ థియేటర్స్కి ఓటీటీ అది ఆల్రెడీ వచ్చింది. అండ్ సో we are మనకి ఓటీటీ ఉంటూనే థియేటర్స్ కూడా ఎలాగనేది ఒక ప్యారలల్ వరల్డ్ నడుస్తుంది. ఇంకా సినిమా అంత గొప్పది కాబట్టి, అండ్ తెలుగు ఆడియన్స్ ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ నచ్చుతుంది కాబట్టి. అండ్ అన్ని పండుగలు, ముఖ్యమైన డేట్స్ అన్నీ ఆల్రెడీ పెద్ద సినిమాలు ముందుగానే బ్లాక్ చేసుకుంటారు, and you know that. And ఇలాంటి టైంలో I just నాకు ఫ్రమ్ my team దగ్గర నుంచి కానీ నా సొంతంగా నేనేం ఫీల్ అయ్యానంటే, రీ రిలీజెస్ వీకెండ్ అవాయిడ్ చేసి వీక్ డేస్ ఏదైనా పెట్టగలిగితే that will be a great idea అండి. ఎందుకంటే ఆబ్వియస్లీ దానికి ఉన్న పుల్లు, దానికి ఉన్న స్ట్రెంగ్త్ ఆటోమేటిక్గా ఉంటుంది. అండ్ మన తెలుగు సినిమాని మనమే ఇంకో తెలుగు సినిమాతో చంపుకోవడం అనేది, చంపుకోవడం ఇన్ the sense ఒక ఎఫెక్ట్ రావడం అనేది, I don't think that's good practice. But then weekends అందరూ ఆర్గ్యూ చేయొచ్చు, వీకెండ్స్ ఎక్కడ టైం దొరుకుతుంది అనేసి. ఇట్స్ పెద్దవాళ్ళు కూర్చొని కలెక్టివ్ డెసిషన్ తీసుకుంటే I think it will be a great thing అండి. కీపింగ్ అగైన్ అన్ని పండుగలు, అన్ని మంచి డేట్స్ అన్నీ తీసేసుకుంటున్నారు కాబట్టి, so I think there should be some collective decision on this అండి. Thank you.
Bellamkonda Sreenivas గారు ఇక్కడ సార్, మీ పర్ఫార్మెన్స్ గురించి ఎక్కువగా క్లైమాక్స్ అలాగే ఇంటర్వెల్, ప్రీ ఇంటర్వెల్ గురించి మాట్లాడుతున్నారు. ఆ పూనకం షాట్స్ బాగా వైరల్ అవుతున్నాయి. దానికి ఎంత హోంవర్క్ చేశారు మీరు సినిమా?
అంటే చెప్పాలంటే బ్లైండ్గా డైరెక్టర్ గారిని బిలీవ్ చేశానండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ కథ ఎగ్జైట్ చేసిన పాయింట్ అనమాట. సో తెలియకుండా నేను కూడా the best ఇవ్వాలి, the best ఇవ్వాలి, ఎందుకంటే ఈ సినిమాకి ఒక ఆయు పట్టులాగా. సో చాలా జాగ్రత్తలు తీసుకొని, మళ్ళీ మీకు తెలుసు పూనకాలం అనేది మోస్ట్లీ ఉమెన్కి వస్తుంది. మనం చూస్తుంటే కానీ గుళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా సరే ఉమెన్కి వస్తుంది. యాక్చువల్లీ నిన్న నాకు ఒక జర్నలిస్ట్ గారు చాలా మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. సార్, మామూలుగా పూనకం అనేది లేడీస్కి వస్తుంది, కానీ మీరు చేస్తే అది చాలా అంటే చాలా బిలీవబిలిటీగా ఉండింది. అండ్ అంత ఈజీ కాదు, చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నట్టున్నారు మీరు. ఎందుకంటే చాలా కత్తి మీద సాధనలాగా అండి. ఏంటంటే అది వెరీ ఛాలెంజింగ్, అటు వెళ్ళకూడదు, ఓవర్ బోర్డ్ అవ్వడు, అటు తక్కువ అవ్వద్దు. సో ఆ కరెక్ట్ మీటర్ని పట్టుకోవడం అనేది చాలా టఫ్. బట్ లక్కీలీ నేను డైరెక్టర్ గారు కరెక్ట్ మీటర్ పట్టుకొని దాన్ని చేయడం జరిగింది.
లిటరలీ గూస్ బంప్స్ అండి. అయితే ఎన్ని takes తీసుకున్నారు దానికి?
Thank you, <laughs> thank you అండి. నాకు అంత గుర్తులేదండి డైరెక్టర్ గారికి మోస్ట్లీ. బట్ నాకు తెలిసి 1-2 takes 3 maximum అయిపోయినాయండి. అంటే అది ఆ తెలియకుండా కుంకుమ అవన్నీ బాడీ మీద మొత్తం వేసుకునేసరికి తెలియని ఒక ఎనర్జీ వచ్చింది.
మీరు అన్నట్టు కాంతార వైపు.